బ్రదర్, మా బయోడేటాలో భయం ఉండదు.
అబ్బో,
నవ్వు ఆపుకుంటున్నావు కదరా.
ఏమా సాక్షి రాలే ఈరోజు? రాలేదా?
బాబీ గారు
వచ్చేసాడు.
మేము తగ్గేదే లేదు బ్రదర్, చెప్పే కదా, భయం మా బయోడేటాలో లేదు కదా.
పోయాడా? లేదు, పోసాడు.
అయా జగన్ రెడ్డి, మా బ్లడ్ లోనే ఎల్లో ఉంటుంది.
పసుపు రంగే మీ రక్తం కోస్తే తెలుపు రంగు కాదు.
మా బ్లడ్ లోనే ఎల్లో ఉంటుంది.
పసుపు చొక్కా వేసుకొని, పసుపు జెండా వేసుకొని, పసుపు
ప్రతి ఒక్క పసుపు సైనికుడికి నేను హ్యాట్స్ ఆఫ్ చెప్తూ ఉన్నా.
పసుపు చొక్కా వేసుకొని, పసుపు జెండా వేసుకొని, పసుపు.